విశాఖ పాల్ పార్టీ కార్యాలయంలో ప్రజాశాంతి పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన పాల్ ముఖ్యంగా మేనిఫెస్టోలో అంశాలపై పాల్ వివరణ చెప్పంలో ఇప్పుడు మీరు సర్వే చేసుకోండి బొత్స ఝాన్సీ మా కొద్దు వైసీపీ తరపుని టీడీపీ తరపుని అది ఎందుకు అంటున్నారు అంటే ఒకటి నా చరిత్ర వాళ్ళ చరిత్ర మారాలి విశాఖపట్నం అభివృద్ధి చెందాలి దానికి క్లియర్ గా పది గ్యారంటీలతో ముందు ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం లేక లక్షల మంది కష్టపడుతున్నారు బాధపడుతున్నారు చిన్న చివరి కనుక ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం ప్రతి ఒక్కరికి కేజీ పీజీ ఇంగ్లీష్ తెలుగు మీడియం ఉచిత విద్య మూడు ప్రతి మృతంకు ఐదు వేల రూపాయలు నాలుగు ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి లక్ష రూపాయల సంవత్సరానికి ముఖ్యంగా బృతి ఇరవై ఐదు వేలు శాలరీ స్వంత రోజుల్లో ఉద్యోగాలు మీడియా కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే అన్నిటికంటే అది పెట్టారు మీడియా జోలీస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్ని చేస్తూ ఇప్పుడు ఏమైనా ఇంకొచ్చారంటే ఇప్పుడు చూసిన తర్వాత ప్రెస్ ఎవరి కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ జబ్బు కనుక వారికి నేను ఇది కట్టను ఎందుకు కట్టాలి కట్టమను మీరు అడగలేదు నేను ప్రతి ఒక్కరి కన్నీరు తొట్టాను అలాగే ఆటో డ్రైవర్స్కి టాక్సీ క్యాబ్ డ్రైవర్స్కి లక్ష రూపాయలు బహుమతి ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను నిజంగా వాళ్ళు చలాగా కట్టుకోలేకపోతున్నారు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు పదివేలు కాదు వెయ్యి రూపాయలు కూడా కట్టుకోలేకపోతున్నారు అలాగే నియోజకవర్గంలో మత్స్యకారులు రైతులు రెండు లక్షల మంది ఉన్నారు ఇంకెక్కువే వారికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం నాకున్న డబ్బులు ఏ విధంగా కోర్టు ఒప్పుకుంటాం మార్చి పద్నాలుగుని ఏప్రిల్ ఇరవై ఐదు మీకన్నీ అంతా చూస్తా హిందూ ముస్లిం క్రిస్టియన్ రిజిస్ట్రేషన్ మే నాలుగు ఉదయం పది గంటలకు చేసుకోవాలి మా ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కని ఫంక్షన్ హాల్ దగ్గర మాలకు మాత్రమే ఎందుకంటే ప్రైవేట్ చారిటీ బీసీఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లింలకు కళ్యాణ మండపాలు మరియు గ్రౌండ్స్ లేవు ఎంఈవి సత్యనారాయణ క్రిస్టియన్ భూములు ఒక భూమి ఐదు వేలు ఐదు వందల కోట్లు అలాగే వేల కోట్లు ఆక్యుపై చేశాడు అవన్నీ నేను కోర్టులో న్యాలు చేస్తాను వాళ్ళందరికీ రిలీజ్ చేసేస్తాను మీకు అంటే ఈ పది పథకాలు మీరేం చేస్తానంటే రెండు పథకాలు నేను చెప్పను బయట అవి చెప్తే ఆ రెండు తీసేస్తాం ఆ రెండు చేస్తే విశాఖ శాంతిగా ఉంది హిందూ ముస్లిం క్రిస్టియన్ విశాఖపట్నాన్ని ఒక దుబాయ్ సిటీ లాగా వాషింగ్టన్ డీసీ లాంచ్ చేస్తారు ఇప్పుడు మీరు ఛానల్ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఒక డిబేట్ పెట్టండి మీకు ఇరవై నాలుగు ఎంపీని ఆంధ్రప్రదేశ్లో పదిహేడు ఎంపీలు తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు పంపుకుంటారా టీడీపీ వాళ్ళు పంపుకుంటారా వైసీపీ వాళ్ళు పంపుకుంటారా విశాఖపట్నం ఎంపీగా మాత్రం గాజువాకి ఎమ్మెల్యేగా మాత్రం కొండ గుర్తికి ఓటేస్తే నన్ను గెలిపిస్తేనే ఏమవద్దు ఐదు లక్షలు కృష్ణ ఉన్నాయి లక్షల స్టీల్ ప్లాంట్ లోట్లు ఉన్నాయి మూడు లక్షల నిరుద్యోగులు బీసీలు పది ఉన్నాయి వాళ్ళు కౌంటర్ చేయలేదు నేను ఎలక్షన్ అవుతున్నాయి భారత్కి లాస్ట్ టైం నాలుగు లక్షలు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా రావు వైసీపీకి నాలుగు లక్షలు ఓట్లు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా ఎందుకు భారత వైజాగ్ని అభివృద్ధి చేస్తాడా ఎన్నో వేలు కోట్లు విలువైన భూములు దోచుకొని వేలు కోట్లు సంపాదించి వేలు కోట్లు డ్రగ్స్ తీసుకొచ్చిన భారత్ అని వైసీపీ అంటున్నారు మీకు డ్రగ్గు క్యాప్టెన్ చేసిన వైసీపీ టీడీపీ ఎంపీ కావాలా బీజేపీ ఎంపీ ప్రపంచోడా అభివృద్ధి చేసిన కేవాలని కావాలని మన దాకా పదిలో ఐదుగురు ఇప్పుడు పదిలో ఏడుగురు కోరుకుంటున్నాను కానీ పదిలో పది మంది కూడా ఒక్క ఓటు వేస్ట్ చేయకండి ఈ ఒక్కసారి సైకిల్కి ఫ్యాన్కి కి ఇంకెవ్వరికి ఓటు వేయకండి వినాయక